Hello friends, welcome to Mourya Sourya YouTube channel. ఈరోజు నేను మౌర్య శౌర్య కోసము పాలకూర పప్పు ప్రిపేర్ చేయబోతున్నాను. పాలకూర పప్పు ఎలా చేయాలంటే, ఫస్ట్ కందిబ్యాళ్ళు కడిగి కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత పాలకూర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, అలాగే టమోటాలు కూడా వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు, ఆనియన్, చింతపండు సరిపడా, అలాగే పసుపు, జీరా, ఇవన్నీ వేసుకున్నాక మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని ఒకసారి వీటన్నిటిని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. వాటర్ తక్కువగా ఉంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకొని అన్నీ డిప్ అయ్యే వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టేసి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇలా 4 విజిల్స్ వచ్చాక పప్పుని తీసుకోవాలి. వీటిలో నుండి పప్పు కట్టును, 2 టమోటాలు ఇలా పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఈ పప్పును అంతటిని స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోవాలా. ఇలా ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే ఆనియన్, కర్రీ లీవ్స్ వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ 2 ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం పోపును తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కట్టులోకి వేసుకోవాలి. నిజంగా చెప్పాలంటే పప్పు కంటే పోపే బాగా టేస్ట్గా ఉంటుంది. తర్వాత వీటిలోకి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ప్రిపేర్ చేసుకున్నటువంటి పప్పు అంతా షిఫ్ట్ చేసుకోవాలి. అంటే ఎంతో రుచికరమైనటువంటి పాలకూర పప్పు మౌర్య శౌర్య కోసం రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.